I P L mega వేలం ముగిసింది. జెడ్డా వేదికగా ఆదివారం సోమవారాల్లో జరిగినటువంటి ఈ మెగా ఆక్షన్ అంచనాలకు మించి సాగిందని చెప్పొచ్చు. మొత్తంగా నూట ఎనభై రెండు ప్లేయర్లను కొనుగోలు చేసినటువంటి పది ఫ్రాంచైజీలు ఇందుకు ఆరు వందల ముప్పై తొమ్మిది కో కోట్లను ఖర్చు పెట్టాయి. ఇందులో అరవై రెండు మంది విదేశీ ప్లేయర్లు ఉన్నారు. అయితే గత సీజన్లో టైటిల్ని చేజార్చుకున్న Srh వేలంలో వ్యూహాత్మకంగా వివరించిందని చెప్పొచ్చు. ఏడుగురి విదేశీ ప్లేయర్లతో సహా ఇరవై మంది మంచి ప్లేయర్లతో సన్ హైదరాబాద్ తమ యొక్క టీంని పటిష్టంగా నిర్మించుకుందని చెప్పొచ్చు. గత కొంతకాలంగా ఫ్రాంచైజీకి గొప్పగా సేవలను అందించినటువంటి భువనేశ్వర్ కుమార్ నటరాజన్ను సొంతం చేసుకోలేకపోయింది. కానీ వాళ్ళ స్థానంలో మొహమ్మద్ షమి, హర్షల్ పటేల్ని ఎంపిక చేసుకుంది. ఇక గత సీజన్లో ఫైనల్కి చేరుకోవడానికి ప్రధానమైన కారణమైన పవర్ఫుల్ లైనప్ బ్యాటింగ్ ఈ మంత్రాన్ని మరొకసారి కొనసాగించడానికి సిద్ధమయ్యింది. ఈ తరహాలోని వేలంలో ప్లేయర్లను కొనుగోలు చేసింది. విధ్వంసకరమైన బ్యాటర్, వికెట్ కీపర్ ఇషాన్ కిషన్ను Srh సొంతం చేసుకుంది. గత సీజన్లో విఫలమైనటువంటి హిట్టర్ అబ్దుల్ సమద్ను అతని స్థానంలో యువ హిట్టర్ అభినవ్ మనోహర్ని సొంతం చేసుకుంది. దీంతో Travis Head, Abhishek Sharma, Nitish Kumar Reddy, Heinrich క్లాసెన్తో పాటు ఇషాన్ కిషన్, అభినవ్లతో Srh బ్యాటింగ్ లైనప్ చాలా భీకరంగా మారిందని చెప్పొచ్చు. వీళ్ళతో పాటు సచిన్ బేబీ, అనికేత్ వర్మ కూడా తోడవడం ప్రత్యర్థి బౌలర్లలో వణుకు పుట్టేసేలా Srh బ్యాటింగ్ తయారైందని చెప్పొచ్చు. గత సీజన్లోని లోపాలతో అనుభవం ఉన్న స్పెషలిస్ట్ స్పిన్నర్ను Srh ఈసారి దక్కించుకుంది. వికెట్ల వేట కోసం లెగ్ స్పిన్నర్లపై ఎక్కువ దృష్టి సాధించింది. రాహుల్ చహార్, ఆడమ్ జంపాను తీసుకుంది. అంతేకాకుండా ఐపీఎల్లో ఇప్పటి వరకు ఎంట్రీ చేయని నాణ్యమైన విదేశీ ప్లేయర్లను కామిండి మెండిస్, బీడన్ క్రాస్, ఇషాన్ మలింగను తక్కువ ధరకి సొంతం చేసుకుంది. ఈ ప్లేయర్లతో టీం మరింత పటిష్టంగా మారిందని చెప్పుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.